సంపుకున్నా అంటాడా? సంపుకున్నాడా? మనిషి ఈ దానికి సంపుకొని ఎస్ఐ ఉండి ఏం పని చేస్తాడు? ఎస్ఐ ఏం ఇస్తాడు? ఉన్న వ్యక్తిని చంపేస్తే ఎస్ఐ గారు ఏం డ్యూటీ చేస్తాడు? దెబ్బలు కొడతాడా ఎస్ఐ గారు? నడవ చేత కాకుండా ఇంట్లో పడి ఉన్నాడు మా కొడుకు. ఇంతకన్నా చిత్రహింస పెట్టి కొడతాడా మా ఎస్ఐ గారు? ఇంత ఏం దౌర్జన్యం చేసినాం? ఇంత ఏం తీసుకొచ్చినాం? ఎవరైనా దొంగతనం చేసుకొచ్చినావా? ఎవరైనా ఇల్లు ఎలుపుకొచ్చినావా? అందుకబట్టి ఎట్లా కొట్టిండా? ప్రజల సేవ చేస్తాడు మా కొడుకు, ప్రజల సేవ చేసుకుంటాడు. కాళ్ళ నడవ చేత కాకుండా ఇప్పుడు మంచంలో పడి ఉన్నాడు. ఎస్ఐ గారు నిన్న ఫోన్ గుంజుకున్నారు. ఇప్పుడు దాకా ఏ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చిరా? మమ్మల్ని తెలియజేసిండా? మీ కొడుకు పోలీస్ స్టేషన్కి రావాలని మాకు తెలియజేసిండా సార్? మాకు తెలియజేయకుండా మా కొడుకుకి ఎట్లా కొట్టిండు? అదే కావాలి మాకు.
మొద్దుకెక్కించి ఉంచిర్రు. నా కళ్ళారా చూసిన, నేను పోకముందు నా కొడుకును కొట్టి మొద్దుకెక్కించి కూర్చోబెట్టి ఉంచిర్రు. నేను ఇంతట్లకు పోయి చూసిన, నన్ను కానిస్టేబుల్ లోపలికి రానిస్తలేరు. నేను ఎంతగానో బతిమాలాడినా, ఇంతమంది ఆ పెద్ద పెద్ద మనుషుల పెద్దలను సారాన్ని దండం పెట్టి గౌరవించి, నా కొడుకు తెలిసి చేసిండో తెలియక చేసిండో, ప్రజల కోసం బాగు కోసం చేసిండో సార్ అని క్షమించండి సార్ అని నేను క్షమించని అడిగిన సుధా నన్ను క్షమించే ఆలోచన లేదు. నిన్ను ఎట్లా అంటే అట్లా హింసలు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం, నిన్ను ఇబ్బందులు పెడతామని కాకిరాల హరిప్రసాద్, తిరుపతి రెడ్డి, విజేందర్ రెడ్డి, మేకల కుమారు వీళ్ళందరూ కలిసి నా కొడుకును నిలబడి కొట్టించి నవ్వుతూ తర్వాత మీరు బతలాడుకుంటే రాజీ పడతాం, లేకుంటే లేదు, కేసు పెడతాం, అది చేస్తాం. దాని వెనకమరల ఎవరు ఉన్నారు, పెద్ద హ్యాండ్ ఉన్నారు, అపోజిట్ పార్టీ ఉన్నారు. నా కొడుకును కొట్టినందుకు ఎస్ఐ గారిని సరే వాళ్ళ ఆవేశానికి వాళ్ళు మా మీద ఏదో వల్గర్గా పెట్టిండో ఏదో పెట్టిండో సోషల్ మీడియా అని వాళ్ళు ఆవేశంగా అడగ ఎస్ఐ గారికి ఫిర్యాదు కావచ్చు. కానీ వాస్తవాస్తవాలను తెలుసుకొని చెప్పనుండే, ఏ వాస్తవం తెలుసుకోకుండా మా కొడుకును కొట్టడం, దౌర్జన్యంగా మా కొడుకును మొద్దుకెక్కియడం, మళ్ళీ నేను పోయిన సుధా నీ కొడుకు ఇట్లాటోడా అట్లాటోడా అని నిన్ను అనడం, నేను సారాన్ని బతలమాలాడి దండం పెట్టి బతలాడిన ఇట్లా దండం పెట్టినా సుధా ఏమాత్రం రెస్పాన్స్ చేయకుండా చేసిర్రు. ఎస్ఐ గారిని తక్షణమే మా మీద చాలా కక్ష కట్టిండు మా కొడుకు మీద. ఎస్ఐ గారిని వెంటనే డిస్మిస్ చేయాలని నా కోరిక.